అమ్మ సబితమ్మ, నీకు నమస్తే చేస్తున్నామమ్మ, నీ కాళ్ళు మొక్కుతున్నాము.
కాపాడి మా భూమి మాకు ఇయ్యాలి.
ఎందుకు బాధపడుతుంటాము, ఎందుకు శర పడుతుంటాము? అమ్మ సబితమ్మ ఎందుకు ఇట్లా చేస్తున్నావు మమ్మల్ని?
నీ ఇక్కడ నీ పేరు రాసిపెట్టి మేము పెట్రోల్ పోసుకొని వీళ్ళందరం చచ్చిపోతాము.
అమ్ముకోలేదని చెప్పి ఈడ ఇక్కడ ఏ దేవుని దగ్గర నువ్వు ధర్మం తిను.
బాధలు చూడండి, మీరు మా బాధలు చూడి జర ఆలకించండి.
మాది వాళ్ళని దూరం పెట్టి అంటరాని వాళ్ళని దూరం పెడదాం అనుకుంటురా చెప్పండి.
దాత్కాన్ కూడా సర్వే నెంబర్ టూ. మా బాధలని ఒక్కరు కూడా వింటలేరు. ముప్పై ఒక్క రోజు అవుతుంది ఇవ్వలటికి. మాది ఏం తింటున్నామో, ఏడ ఉంటున్నామో, ఈ రోడ్డు మీద ఉంటున్నాము, చూసే మానవుడే లేడు మాకు. వారం వారం బోనాలు చేస్తున్నాం. అమ్మగారు వచ్చిండ్రు, ఏమి చెప్పలే, చూసుకుంటా పోతున్నారు, చూసుకుంటా వస్తున్నారు. మరి వీళ్ళు ఏం చెప్తున్నారో, వాళ్ళకి ఏం పోతున్నదో, ఆమె గుండె కరుగుతలేదు, ఆమె గుండెనా రాత్రి గంటనా ఏంది అది చూస్తుంది కూడా మాకు బాధ, చూస్తలే బాధపడుతుండ్రు. కానీ ఈ కార్పెంటర్లకు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకు కానీ ఏం ఇంత చరణం వస్తలేదు. మాకు ఇస్తున్నది లేదు మేడం. ఆ రోజు ఏమన్నది, మీకు పది ఎకరాలు ఇస్తున్నది, ఐదు ఎకరాలు ఇచ్చిన తర్వాత మిగతా ఐదు ఎకరాల తర్వాత ఇస్తున్నది. ఆ ఐదు ఐదు ఎకరాలు కూడా అన్యాక్రాంతం అయిపోయింది. ఇన్నవా, నువ్వు నమ్మి ఇచ్చిన ఆయన మాకు మోసం చేసిండు. మాకు మొత్తం వస్తున్నంటే అది వేరు. కనీసం దయచేసి చెప్తున్నాము, మా బాధ ఆలకించు. నీకు ఎస్సీలు అంటే చులకనే ఎందుకు? ఒకసారి వచ్చినావు, ఏం మాట్లాడుకుంటే వెళ్ళిపోయినావు. మా బాధలు కూడా వినాలి కదా. మేము ఎన్ని రోజులు కూర్చోడానికి కారణం ఎందుకు చెప్పు? ఉన్న భూమి అన్నా మా భూమి మాకు ఇస్తే సరిపోతుంది. ఇంకా ఎన్ని రోజులని మేము బాధపడాలి? ఏం తింటున్నామో ఏం తింటున్నామో, వాన వస్తుంది, ఇక్కడ ఉన్న పోలీసు వాళ్ళు వచ్చి మాయంబడి పడతారు, ఉండనీయకుండా. నువ్వు నమ్మి ఆ రోజు ఇస్తే ఆయన ఏం అన్యాక్రాంతం చేయాలి. ఓ ఐదు మందిని పెట్టుకున్నాడు ఆయన, ఐదు మందిని పెట్టుకున్నంట ఆ వాళ్ళని పట్టుకొని వాళ్ళకి సాయం చేసుకుంటా ఆయన లబ్ధి పొందుకుంటు ఇవాళ. ఇప్పుడు ఏమంటే ఐదు మంది మీ దాంట్లోనే ఉన్నారు, మీ వాళ్ళే చేసిర్రు, వాళ్ళకి ఇచ్చినా నేను వీళ్ళకి ఇచ్చినా అన్నాడు. మాకు ఇది చేసిండు ఆయన. ఆయన ఇలా మధ్య మరిగి అక్కడ పెట్టుకుండు, ఆయనకి ఎక్కడో లేనట్టు గణేషుని గది ఇక్కడ కొనవలసిన అవసరం ఏముంది?
ఊర్లలో తిరుగుతున్నప్పుడు ఎవరైనా కొంటుండే బయట వాళ్ళు వచ్చి ఈయననే పోయాలో చేరి కొట్టి మళ్ళీ ఆడికెళ్ళి వచ్చి దావతని కూడా పడాలి. ఈయన మనసంతా ఈడుందా మరి తీసుకోవాలని? ఎందుకు మరి ఇదంతా? ఇప్పుడు ఇప్పటిదాకా ఈయన మధ్య మరి ఈడు ఇలా అన్ని అది అమ్ముకొని ఇది అమ్ముకొని మరి ఇంకా ఇక్కడ వస్తుందని ఇంకా లబ్ధి పొందాలని చూస్తుండు. ఇక్కడ రెండు వందల నలభై గజాలు పెట్టుకుండు, అక్కడ ఐదు వందల యాభై గజాలు చేసుకుండు. ఎంతవరకు ఇది? ఎవరు అడుగుతలేరు, ఎవరు చేస్తలేరు అంటే ఐదు మందిని పట్టుకుండు ఆయన, ఐదు మందిని పెట్టుకొని ఐదు మందికి ఆయనకి ఇచ్చినా ఈయనకి ఇచ్చినా అని అదే చెప్పబట్టే ఆయన.
ఒక్కొక్కరికి పది ప్లాట్లు ఇచ్చినాను, ఎందుకు ఇచ్చినారు?
ఎవరికి పది ప్లాట్ ఇచ్చినావా ఐదు ప్లాట్ ఇచ్చినావా, మాకైతే గత్యంతరమే లేదు ఆడ.
ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది?
విన్నావా? గత్యంతరం లేదు. నువ్వు లబ్ధి పొందుకున్నావు, నీ ఎమ్మడున్నోళ్ళకి లబ్ధి పొంది ఇచ్చినావు. ఎవరు నీ మాట వింటే వాళ్ళకి ఇచ్చుకుంటేవి, వాళ్ళకి చేసుకుంటేవి. మా పరిస్థితి ఏంది అలా? మరి నేను నేను ఆయన ముంగలుండి చేసినా ముంగలుండి చేసినా అని అంటున్నావు. మరి మొన్న మేడం వచ్చినప్పుడు నువ్వు ఏమంటే ఎందుకు రాలే మరి? ఆ రోజు వచ్చి ఉంటే మరి ముంగల నుంచి చేస్తున్నావా ఏ నుండి చేస్తున్నావా మాకు కూడా తెలుస్తుండే. నువ్వు పత్తకే రాకపోతివి. పోయి అడగొద్దా పోయి అడగొద్దా అంటే ఆయన అందరిని ఇష్టపెట్టేమో నువ్వు పోయి అడిగొచ్చినావు, ఇవాళ మమ్మల్ని పోయి అడగమంటావు ఎట్లా? నువ్వు నువ్వు ఒక ప్రజాప్రతినిధి ఉన్నప్పుడు నువ్వు ముందు ఉండి నడుస్తా అన్నప్పుడు మరి ఇవాళ యాదొస్తలేదా? ఇవన్నీ అంతా అయిపోయింది ఇంకేముంది అనుకుంటుండ్రా? మీరు కూడా ఆలోచించుకోరు జరా పెద్ద మనుషులు. మేడం గారు నీకు దండం పెట్టి చెప్తున్నాను, విన్నావా? మా బాధలు చూడండి మీరు, మా బాధలు చూడి జర ఆలకించండి. విన్నావా? ఈ దొంగలను నమ్మకండి. ఈ దొంగలు దొంగలన్నీ పంచుకుంటున్నారు, మా దగ్గరికి వస్తలేదు. మా బాధలు కూడా మీరు అర్థం చేసుకోరి. ఎవరో దొంగలు నమ్మితే వాళ్ళు వెళ్ళిపోతుంది, వాళ్ళు ఎవరు మాకు వస్తుందా మాకు వస్తుందా ఎదురు చూస్తున్నారు, వాళ్ళు మా దగ్గరికే వస్తలేదు. దయచేసి ఆ భూమి ఎంత ఉందో ఆ ఉన్న భూమి మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇదే సెలవిగా.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.